కొనిదల పవన్ కళ్యాణ్ అనే నేను నాదన్ల మనోహర్ అని నేను కందుల దుర్గేష్ అనే నేను బుల్సర్ శ్రీనివాస్ అనే నేను అంత వెంకటేశ్వర అనే నేను బోమిడి నాయకులు అనే నేను అనే నేను సుందర్పు విజయకుమార్ అనే నేను చిరి బాలరాజు అని నేను వస్తమాట ధర్మరాజు అనే నేను భక్తులు బలరామకృష్ణ అనే నేను దేవ వరప్రసాద్ అనే నేను కొంత రామకృష్ణ అనే నేను కర్ల రమేష్ బాబు అనే నేను వంశీకృష్ణ శ్రీనివాస్ అనే నేను రామాంజనేయులు అంజుబాబు అని నేను సత్యనారాయణ అని నేను మండలి పుత్తప్రసాద్ అని నేను ఆరడి శ్రీనివాసులు అనే నేను అరవ శ్రీధర్ అనే నేను నిమ్మకి జయకృష్ణ అనే నేను మీరు ఊహించుకోండి ఇప్పుడు దాకా జరగని అద్భుతమైన డిబేట్స్ చక్కని డిబేట్స్ పరిష్కార మార్గాలు ప్రజాస్వామ్య బలంతో కూడిన ప్రభుత్వం బలమైన రాష్ట్ర కోరుకున్న నాయకులు ఎలా ఒక సమస్య చెప్తే మేము ఒళ్ళు పనిచేస్తాం శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతారని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తాను ఇవాళ హౌస్ చాలా బాగున్నాయా చిన్న సాటిస్ఫాక్షన్